హాయ్ గాయ్స్, మొత్తానికైతే మనం ఒక ఒక చారిత్రాత్మకమైనటువంటి గుడికి అయితే వచ్చాము. ఈలోపు ఫస్ట్ అయితే మనకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. మనకి ఇది రాజమండ్రి గోదావరి చెంత రెండు వేల ఇరవై రెండులో దక్షిణ భారతదేశంలోనే తొలి మహాకాళేశ్వర ఆలయం ఇక్కడ కొలువుదీరిందనమాట. దక్షిణాది రాష్ట్రాల నుంచి రాజమహేంద్రవరం వచ్చే భక్తులు ఇక్కడికి వచ్చి రెండో ఉజ్జయినిగా పేరుగాంచిన ఈ ఆలయం దర్శనం చేసుకుంటారు. ఈ మహాకాళేశ్వరుడి ఆలయ నిర్మాణకర్త వచ్చేసి శ్రీ పట్టపగల వెంకట్రావు అనమాట. ఈ మహాకాళేశ్వర ఆలయంలో అరవై నాలుగు ఉప ఆలయాలు, నాలుగు రాజగోపురాలు ఉన్నాయి మొత్తం. అండ్ ఒక్కొక్క రాజగోపురం డెబ్బై ఐదు అడుగుల ఎత్తు అయితే కలిగి ఉంటుంది. అండ్ నాలుగు వైపులా భారీ నందీలు, యాభై అడుగుల ఎత్తుతో నాలుగు మహా మండపాలు అయితే ఉన్నాయన్నమాట. ఉజ్జయిని దేవాలయంలో భస్మాస భస్మాభిషేకం ప్రసిద్ధి చెందిందనమాట ఈ ఆలయంలో. అండ్ ఇక్కడ ఆడవారికి కూడా ప్రవేశం ఉంది. ఉజ్జయినిలో వచ్చేసి ఆడవారికి ప్రవేశం లేదనమాట. అండ్ మనం కంప్లీట్ హిస్టరీ అయితే చూసామంటే ఈ గుడి మొత్తం కూడా కంప్లీట్గా ఇది ఏంటి అంటే రాజమహేంద్రవరంలోని శ్రీ మహాకాళేశ్వర ఆలయంలో శివునికి భస్మహారతి నిర్వహించడం ఇక్కడే ప్రారంభమైందనమాట. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని జ్యోతిర్లింగ క్షేత్రంలో మాత్రమే శివునికి భస్మహారతి నిర్వహిస్తారు. మహాకాళేశ్వర ఆలయాన్ని శ్మశాన వాటికతో పాటు నిర్మించారనమాట. దీని వచ్చేసి మనకి రెండు వేల ఇరవై రెండులో అప్పటి టీటీడీ చైర్మన్ అయితే దీన్ని అయితే స్టార్ట్ చేశారనమాట. అండ్ ఉజ్జయిని మాదిరిగానే ఇక్కడ కూడా భస్మహారతి ప్రత్యేకతగా సంతరించుకుంది. ఇది దక్షిణ భారతదేశంలో మొదటి మహాకాళేశ్వర దేవాలయంగా గుర్తించబడింది. అండ్ అదేవిధంగా రాజమహేంద్రవరం మహాబలేశ్వర ఆలయం ద్వారా రెండో ఉజ్జయినిగా పిలువబడుతుంది అనమాట ఇక్కడ వచ్చేసి మనకి ఇది. అండ్ ఇదేంటి అంటే అంతకుముందు రోటరీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వచ్చేసి పట్టపగల వెంకట్రావు వచ్చేసి ఉజ్జయినిలోని మహాకాళేశ్వర ఆలయాన్ని సందర్శించి గోదావరి ఒడ్డున ఇలాంటి ఆలయాన్ని నిర్మాణి నిర్మించాలి అనుకున్నాడు అనమాట. వెంకట్రావు అప్పటికే రాజమండ్రిలో రెండు కైలాస భూమి ప్రాజెక్టులను కూడా రూపకల్పన చేస్తున్నారు. గోదావరి ఒడ్డున గౌతమి ఘాట్ వద్ద రెండు ఎకరాల స్థలంలో మహాకాళేశ్వర ఆలయ నిర్మాణానికి అయితే శ్రీకారం చుట్టారు. జైపూర్ మరియు మహాబలిపురం నుండి తీసుకొచ్చిన గ్రానైట్తో విగ్రహాలను అందంగా తీర్చిదిద్దారు. భస్మహారతి సమయంలో ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయంలోకి మహిళలకైతే ప్రవేశం లేదనమాట. అయితే ఇక్కడ మాత్రం మన గోదావరి మన రాజమండ్రిలో మాత్రం అందరికీ అనుమతి ఉంది. తెల్లవారుజామున భస్మహారతి, క్షీరాభిషేకం చేస్తారు. రాత్రి ధూపం, నక్షత్రహారతి సమర్పిస్తారు. సోమవారం సాయంత్రం పల్లకి సేవ అయితే ఉంటుంది. ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు సాంప్రదాయబద్ధంగా నిర్వహించే భస్మాభిషేకాన్ని వీక్షించేందుకు వందలాది మంది నుంచి వేలాది మంది భక్తులు అయితే వస్తూ ఉంటారనమాట. రెండు కైలాస భూమి శ్మశాన వాటికల నుండి బూడిదనైతే సేకరిస్తారు. మనకి ఇక్కడ పక్కనే శ్మశానం ఉంటుంది, అక్కడి నుంచి అయితే సేకరిస్తారనమాట ఇది మొత్తం కూడా. గర్భాలయంలోని మహాకాళేశ్వర లింగానికి మృ మృతుని అస్థికలను తెల్లటి గుడ్డలో చుట్టి పూజారులు అభిషేకం చేస్తారు. ఈ అభిషేకం ద్వారా మరణించిన ప్రతి వ్యక్తి ఆత్మశాంతి చేకూరుతుందని భక్తుల యొక్క విశ్వాసం అన్నమాట. రాజమహేంద్రవరం ఖ్యాతిని దేశవ్యాప్తంగా చాటేలా ఆలయాన్ని అయితే నిర్మించినట్లు వెంకట్రావు అయితే తెలిపారు. శివరాత్రి నాడు లక్షలాది మంది భక్తులు అయితే ఆలయానికి వస్తారంట అని అంచనా వేస్తున్నారనమాట. విస్తృత ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అండ్ ఆలయ అక్కడ ఉన్నటువంటి ఆలయ నిర్మాతలు, అధికారులు కూడా తెలుపుతున్నారు అదే విషయం అయితే నేను వాళ్ళతో మాట్లాడి చూశాను. అండ్ ఇక్కడ కంప్లీట్గా వచ్చేసి ఇంకా కొన్ని వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. చాలా బాగున్నాయి కూడా మొత్తం చూడడానికి.
అండ్ ఇవి చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఇక్కడ లోపలి ఆర్కిటెక్చర్ మాత్రం అదిరిపోయింది అసలు. నాకైతే చూసినంతసేపు అలానే చూస్తుండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంది మనకి ఇక్కడ ఆర్కిటెక్చర్ మొత్తం కూడా. అండ్ ఇక్కడ ఏంటి అంటే మనకి మొత్తం అరవై నాలుగు అయితే ఉన్నాయి కదా చిన్న గుడులు అయితే ఇవే అనమాట. ప్రతి ఒక్క దేవుడిది ప్రతి ఒక్క దేవుడిది కూడా ప్రతి ఒక్కరిది ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ మొత్తం మనకు వచ్చేసి కంప్లీట్గా అరవై నాలుగు ఉప ఉప ఆలయాలు అని చెప్పాం కదా, ఇవే అండి. ఇవే మొత్తం కూడా మనకి నలభై అరవై నాలుగు వచ్చే ఉప ఆలయాలు అయితే మాత్రం చూడండి రకరకాల దేవుళ్ళు అయితే ఇక్కడ ఉన్నారనమాట. అండ్ ఇది వచ్చేసి అన్నపూర్ణాదేవి, ఇది వచ్చేసి లలిత త్రిపురి దేవి అనమాట ఇక్కడ. అండ్ మనకి పక్కన వచ్చేసి శ్రీ మహాలక్ష్మి తల్లి వారు ఉన్నారు చూడండి. అండ్ మనకి ఈ పక్క వచ్చేసి మహాసరస్వతి, అండ్ ఈ పక్క రాజరాజేశ్వరి, అండ్ ఈ సైడ్ వచ్చేసి మహిమాసర మర్దిని అనమాట. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి మనకి శ్రీచక్రం అనమాట. శివలింగం, శ్రీచక్ర శివలింగం అంటే చూడండి సూపర్గా ఉంది ఇక్కడ, చాలా బాగా చేశారు ఇదైతే మాత్రం. ఎవరైనా వెళ్ళకుండా మాత్రం ఖచ్చితంగా దగ్గరలో ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. చాలా అంటే చాలా మంచి గుడ్ ఫీల్ ఉంటుంది ఇక్కడ చూడడానికి కూడా. అండ్ మీరు ఈ వీడియో చూసినా కూడా మీకు ఖచ్చితంగా అటువంటి అనుభూతి కలుగుతుంది అనమాట. అంటే ఇక్కడ మనం ముందు చూసాం కదా అమ్మవారిని అయితే శాంభవిదేవి. నేను ఫుల్ వీడియో పెట్టినాను, ఇది వాసవి మాత యొక్క ఫుల్ వీడియో అయితే నేను మన బయోలో ఉంది. మెయిన్ అమ్మవారి గుడికి వెళ్ళున్నాం, వెళ్ళి ఒకసారి బయోలో చెక్ చేయండి. వచ్చేసి దత్తాత్రేయ స్వామి, దత్తాత్రేయ స్వామి యొక్క నేను ఫుల్ వీడియో కూడా నేను బయోలో పెట్టాను, వీళ్ళు ఒకసారి చెక్ చేయండి. షిరిడి సాయిబాబా అనమాట ఇక్కడ వచ్చేసి. అండ్ ఇక్కడ వచ్చేసి బట్ స్వామి ఉన్నారు. అండ్ ఇక్కడ బై ఇక్కడ ఇది అవుట్లుక్ అనమాట. అవుట్లుక్ చూడండి అదిరిపోయింది. ఇవే అనమాట మొత్తం మనకి ఇక్కడ ఏంటి అంటే ఇందాకే మనం అనుకున్నాం కదా మొత్తం నాలుగు ప్రాకారాలు ఉంటాయి అని అనుకున్నాం కదా, మొత్తం కూడా యాభై అడుగుల ఎత్తుతో కూడినటువంటి నాలుగు మహా మండపాలు ఇవే అనమాట, నాలుగు మండపాలు. ఇప్పుడు ఇక్కడ చూడండి స్వామివారికి అభిషేకం జరుగుతుంది ప్రస్తుతానికైతే. అభిషేకం చూడండి ఎంత బాగుందో, చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. నేను ఇంకా కొంచెం ఎర్లీగా కానీ వచ్చి ఉంటే నాకు భస్మహారతి కూడా, భస్మాభిషేకం కూడా చూసుండేవాడిని. బట్ నేను ఇక్కడికి రావడమే నాకు సెవెన్ థర్టీ అలా అయిపోయింది. అందుకని ఇప్పుడు పాలాభిషేకం అండ్ వాటర్ వీటి వేసి అభిషేకం జరుగుతున్నాయి. చూసినా కానీ వీడియో చూసినా కూడా మీకు ఆ పుణ్యం దక్కుతుంది అనమాట. అంత బాగుంది వీడియో అయితే. వీడియో కానీ కాదు అసలు ఆ లొకేషన్ అదిరిపోయింది అసలుకి. ఎంతోమంది భక్తులు అయితే అక్కడికి వచ్చి విజిట్ చేస్తున్నారు, చాలా మంది ఉన్నారు అనమాట. ఫుల్ రష్గా ఉంది. ఇప్పుడు కొంచెం తగ్గింది. చాలా మంది ఇక్కడ వాళ్ళ పిండ ప్రదానాలు చేస్తున్నారు, వాళ్ళకి పూర్వీకులకు పూజలు జరుగుతున్నాయి ఇక్కడే. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రాకారం కూడా యాభై అడుగులు ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇది ఒక మండపం, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇది ఒక మండపం. ఇలా నాలుగు సైడ్లు నాలుగు మండపాలు ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి ఈ మొత్తం అరవై నాలుగు యొక్క ఉప ఆలయాలు అనమాట. ఇదిగోండి ఆ మధ్యలో ఉన్నాయి కదా అవన్నీ ఉప ఆలయాలు, కంప్లీట్గా ఉప ఆలయాలు ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది ఒక ఉప ఆలయం, ఇది ఒక ఉపాలయం. మనం ఇంతకుముందు చూసాం కదా అది వచ్చేసి అదొక ప్రాకారం. ఇవి వచ్చేసి నవగ్రహాలు అనమాట. స్వామివారి దగ్గర ఇక్కడ నవగ్రహాలు కూడా మనకు ఉన్నాయి. చాలా బాగుంది. సపరేట్గా మధ్యలో నవగ్రహాలు ప్రత్యేకంగా నిర్మించారు ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి కూడా. అండ్ మీరు ఎవరైనా సరే ఇక్కడ కానీ వచ్చుంటే నాకు కామెంట్ చేయండి.
నాకు తెలిసినంత వరకు మన దేశంలో రాజమండ్రిని రెండవ ఉజ్జయినిగా పిలుస్తారనమాట. చూడండి, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు చూడండి, చాలా బాగుంది. అంటే పక్కన వచ్చేసి అనంత పద్మనాభుడు అనమాట. చాలా బాగుంది. అనంత పద్మనాభ ఆలయం కూడా చాలా ఫేమస్ అసలుకి. ఇక్కడ వచ్చేసి పూరి జగన్నాథ ఆలయం. సేమ్ అక్కడ ఎలా ఉంటాయో మత్స్యావతారం ఇక్కడ మొత్తం కూడా మనకి దశావతారాలు ఉన్నాయి. అక్కడ ఎలా ఉంటాయో వాటి ఆ స్పెసిఫిక్ ప్లేసెస్లో ఎలా ఉంటాయో అలానే ఉన్నాయన్నమాట మొత్తం కూడా. ఇక్కడ ఇది వచ్చేసి కూర్మ అవతారం, అండ్ పక్కన వచ్చేసి వరాహ అవతారం, అండ్ ఇక్కడ చూడండి ఇక్కడ వచ్చేసి నరసింహ అవతారం, అండ్ ఇక్కడ చూడండి చాలా బాగుంది. ఇక్కడ ఇంకా వామన అవతారం, నాకు చాలా ఇష్టమైన అవతారం ఇది వామన అవతారం. అండ్ వచ్చేసి నవలింగాలు అనమాట, శ్రీనవలింగాలు. మొత్తం కూడా మొత్తం తొమ్మిది లింగాలు తొమ్మిది రంగుల్లో మనకైతే దర్శనమిస్తాయి ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తున్నారు దీన్ని. సూపర్ అసలుకి. మనం కూడా ఒక రౌండ్ వేసుకుని వెళ్ళిపోదాం. మీలో ఎంతమంది శివుని భక్తులు ఉన్నారో కింద నాకు కామెంట్ చేయండి. శివుని భక్తులు అయితే మాత్రం చాలామంది ఉంటారు. అండ్ ఇక్కడ చూడండి పరశురామ అవతారం ఇది. ఉన్నటువంటి నవ అంటే మొత్తం తొమ్మిది అవతారాల్లో పరశురామ అవతారం, శ్రీరామ అవతారం, తొమ్మిది పది అవతారాలు, దశ అవతారాలు, కృష్ణుడు. ఇక్కడ వచ్చేసి మనకి బుద్ధ అవతారం మీద అయితే మాత్రం పక్కనే. అండ్ బుద్ధ అవతారం అయిపోగానే బద్రీనాథ్, మనకి సేమ్ బద్రీనాథ్లో ఎలా ఉంటాడో ఇక్కడ విగ్రహం కూడా అలానే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి రామానుజాచార్యులు అనమాట. ఇక్కడ మనకి ఇప్పుడు హైదరాబాద్లో ఉంది కదా అదే ఇది. అండ్ ఇక్కడ చూడండి, ఇది బయట అవుట్లుక్ అనమాట. సూపర్గా ఉంది అసలుకి. మన దేశంలోనే ఇది సెకండ్ ఉజ్జయినిగా పిలుస్తారు. అండ్ ఇక్కడ మహిళలకు కూడా అలా ఉంది. లోపల కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు ఎవరైనా విజిట్ చేయకపోతే ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ రాబోయే వీడియోలో ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ అండ్ చాలా మంచి ప్లేస్లకి అయితే వెళ్ళబోతున్నాం మనం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి లేట్ చేయకుండా. అండ్ మీకు ఇంకా ఏ ప్లేసెస్ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ఆ ప్లేస్లకి వెళ్ళి విజిట్ చేస్తాను. అండ్ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. కామెంట్ చేయండి శివుడి గురించి. అండ్ మనకు బయట నుంచి చూడండి, ఇది వచ్చేసి మనకి ఇదే అనమాట మనకి ద్వారకా. ఇది వచ్చేసి మనకి ఏంటి అంటే నా కైలాస భూమి. మనకి ఇక్కడ చనిపోయిన వాళ్ళని అక్కడే కాల్ చేస్తారనమాట. ఆ బూడిదనే తీసుకొచ్చేసి మనకి ఇక్కడ స్వామివారికి అభిషేకం చేస్తారు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి. చాలా బాగుంది, సూపర్గా ఉంది అసలు చూడడానికి అయితే మాత్రం. మీరు వస్తే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా చేయండి. రైల్వే స్టేషన్ నుంచి పక్కనే ఉంటుంది. ఇక్కడ కోటిపల్లి బస్ స్టాండ్ నుంచి కూడా పక్కనే ఉంటుంది గోదావరి రోడ్డు కాడ.